అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
carrot మనం పచ్చిగా లేదా వండుకుని కానీ రెండు రకాలుగా తీసుకోవచ్చు. carrot కూరలే కాకుండా స్వీట్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఈరోజు మనం carrot లడ్డూని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. carrot laddu కోసం మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్లు వేసుకుని ఉబ్బేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని లో ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, అదే తెల్ల ఉప్మా రవ్వ వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులోకి నేను ఒక ఐదు వందల గ్రాములు తురుముకున్న carrotsని తీసుకుంటున్నాను. క్యారెట్స్ స్వీట్గా మరియు ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అరకప్ అంత తురిమిన కొబ్బరిని వేసి వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు carrot కొబ్బరిని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు మీ తీపిని బట్టి పంచదారని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి పక్కన పెట్టిన జీడిపప్పులు కిస్మిస్లు వేసి బాగా కలుపుకోవాలి. లడ్డూ చేసుకోవడానికి కావాల్సిన మిశ్రమం తయారైపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు నెమ్మదిగా లడ్డూల్ని సమంగా చేసుకోవాలి.
వీటిపైన డెకరేషన్ కోసం వేయించిన జీడిపప్పులు పెట్టుకుంటే చాలు, చాలా టేస్టీ అండ్ సింపుల్ క్యారెట్ లడ్డూలు రెడీ అయినట్టే. ఈ లడ్డూల్ని చేసిన వెంటనే తింటే చాలా మెత్తగా, చాలా ఫ్రెష్గా ఉంటాయి. లడ్డూల్ని కావాలంటే రూమ్ టెంపరేచర్లో ఒక రోజు వరకు ఉంచుకోవచ్చు. లేదు రెండు రోజులు రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఎప్పుడైనా స్వీట్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని ఈజీగా ముప్పై నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ లడ్డూల్ని ఎంతో ఇష్టంగా తింటారు. నేను ఇంకా చాలా రకాల లడ్డూలు కూడా చేశాను. వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.